హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ప్రముఖ నటుడు Chatrapathi శేఖర్ తన వ్యక్తిగత జీవితం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భార్యతో విడిపోవడానికి గల కారణాలను తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు. తన బద్ధకం, డబ్బులు పోగొట్టుకోవడమే విడాకులకు దారితీసిందని ఎమోషనల్ అయ్యారు Chatrapathi శేఖర్. ఈ పేరు గురించి పరిచయాలు ప్రత్యేకంగా అవసరం లేదు. ముఖ్యంగా దర్శక ధీరుడు రాజమౌళియే చిత్రం చేసినా అందులో ఈయనకు ఒక పాత్ర కల్పిస్తారు అన్న విషయానికి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు Mahesh Babu రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB 29 సినిమాలో ఈయనకు అవకాశం కల్పించారో లేదో తెలియదు కానీ Student No.1 మొదలుకొని ఆర్ఆర్ఆర్ వరకు చాలా సినిమాలలో నటించి భారీ పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా Student No.1, Simhadri, సై, విక్రమార్కుడు, Chatrapathi, మగధీర, ఆర్ఆర్ఆర్ ఇలా తెలుగులో అనేక హిట్ సినిమాలలో నటించి ప్రేక్షకులను మెప్పించారు. సినిమాలలోనే కాదు సీరియల్స్లో కూడా నటించిన ఈయన తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని తాను తన భార్య నుంచి విడిపోవడానికి గల కారణాలు చెప్పి ఆశ్చర్యపరిచారు. ఇకపోతే విడాకుల గురించి Chatrapathi శేఖర్ మాట్లాడుతూ, నాకు చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే చాలా ఇష్టం. దేవదాసు కనకాల ఫిలిం ఇన్స్టిట్యూట్లో నటనలో శిక్షణ తీసుకున్నాను. పెళ్లయ్యాకే ఇండస్ట్రీలోకి వచ్చాను. ఒకానొక సమయంలో మా మధ్య గొడవలు వచ్చాయి. తరచూ గొడవలు జరుగుతూ ఉంటే కలిసి ఉండి గొడవ పడడం కంటే విడిపోయి దూరంగా ఉండడం మంచిది అనుకున్నాము. అందుకే ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకుండా విడిపోయాము. అయితే విడిపోవడానికి కారణం నేనే. చాలా బద్ధకస్తుడిని. ఏదైనా చెబితే వినను. ఎవరిని కలవను. పని దొరికితే డబ్బులు వస్తాయని నా భార్య చెప్పేది. కానీ నేనేమో బద్ధకస్తుడిలాగే ప్రవర్తించాను. ఇలా మేము విడిపోవడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. అయితే అడిగిన వారికి కాదనకుండా నేను డబ్బులు ఇవ్వడమే నా అతి పెద్ద సమస్య అదే. అయితే చేయి చాచి ఎవరైనా సహాయం అడిగితే కాదనకుండా డబ్బులు ఇచ్చేవాడిని. వాళ్లు తిరిగి ఇచ్చేవాళ్లు కాదు. అలా నేను చాలా డబ్బు పోగొట్టుకున్నాను. ఒక రకంగా ఇది కూడా నేను చేసిన తప్పే. ఇది కూడా మా విడాకులకు కారణం అంటూ చెప్పుకొచ్చారు. ఇకపోతే చంద్రశేఖర్, నీల్యా భవానీని పెళ్లి చేసుకున్నారు. ఈయన కూడా సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలు పోషించింది. ప్రస్తుతం నీల్యా పిల్లలతో కలిసి అమెరికాలో ఉంటున్నారు. బిగ్ బాస్ బ్యూటీ, సీరియల్ నటి Kirthi Bhatt తో ఉన్న రిలేషన్ గురించి ఆయన మాట్లాడుతూ, Manasichu Choodu సీరియల్లో Kirthi Bhatt తండ్రిగా నటించాను. ఆక్సిడెంట్లో తన అమ్మ నాన్న కోల్పోవడంతో తాను నన్ను నాన్న అని పిలవడం మొదలు పెట్టింది. ఇకపోతే కీర్తి నా దగ్గర డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వలేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పాను. అది చూసి కీర్తి నాకు ఫోన్ చేసింది. ఎందుకలా నా గురించి నెగెటివ్గా మాట్లాడారు అని అడిగింది. అందులో తప్పేం లేదు కదా. ఆ తర్వాత కూడా 1-2 సార్లు ఫోన్ చేసింది. కానీ నాకు ఇవ్వాల్సిన డబ్బు మాత్రం ఆమె ఇవ్వలేదు. ఇక Manasichu Choodu సీరియల్లో నేను సంపాదించిన దానికంటే పోగొట్టుకున్నదే ఎక్కువ అంటూ తెలిపారు.
మొత్తానికి Chatrapathi శేఖర్ తన విడాకులకు గల అనేక కారణాలను నిజాయితీగా వెల్లడించారు. తన తప్పులను ఒప్పుకుంటూ, వ్యక్తిగత జీవితంలోని చేదు అనుభవాలను పంచుకోవడం ద్వారా ప్రేక్షకులను ఆలోచింపజేశారు.